Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. చెర్రీ, బావను నేను మాటల్లో పెట్టేస్తాను, నువ్వు స్పాట్లైట్ శారద అత్తయ్య మీద వెయ్యి. శారద అత్తయ్య కృష్ణప్రసాద్ మావయ్య కలిసి డాన్స్ చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే భూమి, నీ పనిలో నువ్వుండు, నా పనిలో నేనుంటాను అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. గగన్ బావ ఎక్కడున్నట్టు? శారదత్తయ్య కృష్ణప్రసాద్ మావయ్య డాన్స్ చేస్తుంటే గగన్ బావ చూడకూడదు అని చెప్పి భూమి గగన్ కోసం వెతుకుతూ ఉంటే గగన్ తన ఫ్రెండ్స్తో కలిసి కూల్ డ్రింక్ తాగుతూ ఉంటాడు. బావ దగ్గరకు వెళ్ళి బావను మాటల్లో పెట్టాలి అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక భూమి గగన్ దగ్గరకు వెళ్ళి, బావా ఏంటి నీ ఫ్రెండ్స్ వచ్చారని చెప్పి నన్ను మర్చిపోయావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే, లేదు భూమి, వాళ్ళు ఇప్పుడే కదా వచ్చింది, వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఒరే గగన్, నీ ఫియాన్సీని మాకు పరిచయం చేయవా అని చెప్పి గగన్ ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే, ఎందుకు పరిచయం చేయను భూమి, వీళ్ళంతా కూడా నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అని గగన్ చెప్తూ ఉంటాడు. రే, she is Bhoomi my fiancee అని గగన్ పరిచయం చేస్తూ ఉంటాడు. గగన్, నువ్వు నిజంగా చాలా అదృష్టవంతుడివి, నీ ఫియాన్సీ చాలా అందంగా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటే thank you రా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. మరోవైపు అపూర్వ గోరింటాకుతో, పిన్ని త్వరగా వెళ్ళి కారిడార్లో గగన్ కారు ఉంటుంది, ఈ డ్రగ్స్ ప్యాకెట్ గగన్ గడి కారులో పెట్టాలి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ గోరింటాకు ఇద్దరు కూడా కారు దగ్గరికి వెళ్తూ ఉంటే వీళ్ళేంటి ఈ టైంలో ఇలా వెళ్తున్నారు అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. అపూర్వ కొత్త స్కెచ్ ఏమైనా వేస్తుందా, అందుకే అటువైపు వెళ్తుందా అని భూమి మనసులో అనుకుంటూ అపూర్వను ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. భూమి ఎక్కడికి వెళ్తున్నావు అని గగన్ అడుగుతూ ఉంటే, చిన్న పనుంది బావా చూసుకొని వస్తాను అని భూమి చెప్తూ ఉంటుంది. సరే భూమి త్వరగా వచ్చాయి అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక అపూర్వ డ్రగ్స్ ప్యాకెట్స్ తీసుకెళ్ళి గగన్ కారులో పెడుతూ ఉంటుంది. పిన్ని, మనం అనుకున్న పని పూర్తయిపోయింది, ఇంకా నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటంటే పోలీసులకు ఫోన్ చేసి గగన్ డ్రగ్స్ పార్టీ ఇస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అంతే అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటే ఆ మాటను భూమి విని, బావ డ్రగ్స్ పార్టీ ఇస్తున్నట్టు ఈ అపూర్వ పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇస్తుందా అంటే ఇప్పుడు బావ కారు ఓపెన్ చేసింది కూడా డ్రగ్స్ ప్యాకెట్ పెట్టడానికేనా అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. అపూర్వ, నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి వచ్చేలా లేదు, కుక్క తొక్క వంకరన్నట్టు నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదు, ఖచ్చితంగా నీకు బుద్ధి వచ్చేలా చేస్తాను అని చెప్పి భూమి మనసులో అనుకుంటుంది. ఇక అప్పుడే భూమి ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది. ఈ టైంలో నాకెవరు మెసేజ్ చేశారు అని భూమి మెసేజ్ ఓపెన్ చేసి చూస్తుంది. ఇది కృష్ణప్రసాద్ మామయ్య పంపించాడు అని చెప్పి మనసులో అనుకుని మెసేజ్ని ఓపెన్ చేస్తుంది. అందులో అపూర్వ జ్యూస్లో ఏదో కలుపుతున్నట్టు ఆ జ్యూస్ తీసుకెళ్ళి గగన్కి ఇవ్వమన్నట్టు ఆ వీడియోలో కనిపిస్తూ ఉంటుంది. అంటే అపూర్వ డ్రగ్స్ కల్పించిన జ్యూస్ని బావకి తాపించిందనమాట అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. మామయ్య వీడియో తీసి మంచి పని చేశాడు అని చెప్పి భూమి మనసులో అనుకొని, అపూర్వ ఎన్నో కుట్రలు చేస్తున్నావు, వాటికి సాక్ష్యాలు లేకుండా చేస్తున్నావు, కానీ ఇప్పుడు మాత్రం నువ్వు దొరికిపోయావు అపూర్వ అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు చెర్రీ స్టేజ్ మీదకు వెళ్ళి ఇప్పుడు స్పాట్లైట్ ఎవరి మీదకు పెడుతుందో చూద్దామా అని చెప్పి అంటూ ఉంటే అందరూ కూడా చూద్దాం చూద్దాం అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే స్పాట్లైట్ శారద మీద పడుతుంది. పెద్దమ్మ, స్పాట్లైట్ మీ మీద పడింది, మీరు కూడా స్టేజ్ మీదకు వచ్చి డాన్స్ చేయాలి అని చెర్రీ చెప్తూ ఉంటాడు. నేనా? నా వల్ల కాదు చెర్రీ అని శారద చెప్తూ ఉంటుంది. ఇక చెర్రీ కృష్ణప్రసాద్ వంక చూసి, నాన్న త్వరగా రండి, పెద్దమ్మతో కలిసి మీరే కదా డాన్స్ చేయాల్సింది అని చెర్రీ కృష్ణప్రసాద్కి సైగ చేస్తూ ఉంటే పక్కన మీ అమ్ముంది కదరా అని చెప్పి కృష్ణప్రసాద్ చెర్రీకి సైగ చేస్తూ ఉంటాడు. నానా ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి చెర్రీ బిందుకి ఫోన్ చేసి అమ్మను పక్కకు తీసుకెళ్ళి మేనేజ్ చెయ్యి, నాన్న పెద్దమ్మ ఇద్దరు కలిసి స్టేజ్ మీద డాన్స్ చేస్తారు అని చెప్పి చెప్తూ ఉంటే ఇంకా బిందు మీరా దగ్గరికి వెళ్ళి అమ్మ వాష్రూమ్కి వెళ్ళాలి రావా, నాకు భయంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే పద బిందు వెళ్దాం అని చెప్పి మీరా బిందుని తీసుకుని వాష్రూమ్కి వెళ్తుంది. ఇంకా రండి నాన్న అని చెప్పి చెర్రీ సైగ చేయడంతో కృష్ణప్రసాద్ శారద దగ్గరకు వచ్చి శారద రా డాన్స్ చేద్దాం, నీపైనే కదా స్పాట్లైట్ పడింది అని చెప్పి అంటూ ఉంటే నాతో మీరు డాన్స్ చేస్తారా, మీరా చూస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పి శారద అడుగుతూ ఉంటే మీరా ఇక్కడ లేదులే శారద రా వెళ్దాం అని చెప్పి కృష్ణప్రసాద్ శారదను తీసుకుని స్టేజ్ మీదకు వెళ్తాడు. గోదావరి గట్టు మీద రామచిలుక ఉంది అని సాంగ్ పెట్టడంతో కృష్ణప్రసాద్ శారద ఇద్దరు కలిసి డాన్స్ చేస్తూ ఉంటారు. అది చూసి భూమి సంతోషపడుతూ ఉంటుంది. ఇక గగన్ ఎక్కడ చూస్తాడో అని చెప్పి భూమి గగన్ని మేనేజ్ చేస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్తో కలిసి శారద డాన్స్ చేస్తున్నందుకు శారద సంతోషపడుతూ ఉంటుంది. కానీ ఆ సంతోషాన్ని బయటికి తెలియకుండా చేస్తూ ఉంటుంది. ఇంకా చాలండి వెళ్ళిపోదాం, పిల్లల ముందు ఈ డాన్స్లేంటి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇప్పుడు అందరూ పిల్లలే, అందరూ ఒకటే, డాన్స్ చేయాల్సిందే శారద అని చెప్పి కృష్ణప్రసాద్ బలవంతంగా శారద చేతులు పట్టుకొని డాన్స్ చేపిస్తూ ఉంటాడు. బిందు ఎంతసేపు అక్కడెవరు డాన్స్ వేస్తున్నారు, త్వరగా రా అని చెప్పి మీరా పిలుస్తూ ఉంటుంది. వస్తున్నానమ్మా అని చెప్పి బిందు చెప్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ శారద డాన్స్ పూర్తవగానే ఇక చెర్రీ బిందుకి ఫోన్ చేసి అనుకున్న పని పూర్తయిపోయింది బిందు, అమ్మని తీసుకొని వచ్చేసేయ్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక బిందు రామ్మ అయిపోయింది వెళ్దాం అని చెప్పి మీరాని తీసుకొని వాష్రూమ్ దగ్గర నుంచి వచ్చేస్తుంది. మళ్ళీ ఈ స్పాట్లైట్ ఎవరి మీద పడుతుందో చూద్దాం అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇక స్పాట్లైట్ ఆన్ చేస్తారు. అప్పుడు వంశీ ఇందు మీద స్పాట్లైట్ పడుతుంది. బావగారు త్వరగా రండి, మా చెల్లితో కలిసి డాన్స్ చేయాలి అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటే రండి వెళ్దాం అని చెప్పి ఇందు వంశీని తీసుకొని స్టేజ్ మీదకు వస్తుంది. వాళ్ళిద్దరు కూడా డాన్స్ చేయటం పూర్తవుతుంది. నెక్స్ట్ స్పాట్ లైట్ ఎవరి మీద పడుతుందో చూద్దాం అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటే నక్షత్ర మీద పడుతుంది. నక్షత్ర డార్లింగ్, నీ పైనే స్పాట్ లైట్ పడింది, ఇప్పుడు మనిద్దరం కలిసి డాన్స్ చేయాలి అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, నీతో కలిసి నేను డాన్స్ చేయాలా, చిచి నేను చెయ్యను అని నక్షత్ర అంటూ ఉంటే, చెయ్యవా, అయితే నా దగ్గర వీడియో ఉంది, వీడియోని మామయ్యకి చూపిస్తాను అని చెర్రీ చెప్తూ ఉంటాడు. వద్దులేరా, ఎందుకురా ఇలా బ్లాక్మెయిల్ చేసి నన్ను చంపేస్తున్నావు, అదేదో చేస్తాలేరా డాన్సే కదా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక నక్షత్ర చెర్రీ ఇద్దరు కలిసి స్టేజ్ మీద డాన్స్ చేస్తూ ఉంటే నక్షత్రను చెర్రీ ఆట పట్టిస్తూ ఉంటాడు. ఇక డాన్స్ పూర్తవగానే నెక్స్ట్ స్పాట్లైట్ ఎవరి మీద పడుతుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక ఫైనల్గా స్పాట్లైట్ భూమి మీద పడుతుంది. ఫైనల్గా సంగీత్ పార్టీ ఇస్తున్న గగన్ అన్నయ్య భూమి డాన్స్ చేయబోతున్నారు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. గగన్ అన్నయ్య భూమి త్వరగా స్టేజ్ మీదకు రావాలి అని చెర్రీ చెప్తూ ఉంటే, పద భూమి మనం డాన్స్ చేసి దుమ్ము దులిపేద్దాం అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా డాన్స్ చేస్తూ ఉంటారు. ఇద్దరు కూడా చాలా ప్రేమగా ఒకరినొకరు హత్తుకొని డాన్స్ చేస్తూ ఉంటే అది చూసి శరత్ చంద్ర తట్టుకోలేకపోతూ ఉంటాడు. నా కూతుర్ని వాడు అలా పట్టుకుంటుంటే నేను చూడలేకపోతున్నాను అపూర్వ అని శరత్ చంద్ర చెప్తూ ఉంటే, కాస్త ఓపిక పట్టు బావా, ఈరోజు ఆ గగన్ గడికి చెక్ పెట్టేస్తాను అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా స్టేజ్ మీద డాన్స్ చేస్తూ ఉంటే సడన్గా పోలీసు వాళ్ళు వస్తారు. స్టాప్ it అని చెప్పి గట్టిగా అరుస్తారు. ఏమైంది సిఐ గారు, ఎందుకొచ్చారు మీరు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఈ పార్టీలో డ్రగ్స్ తీసుకుంటున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని సిఐ చెప్తూ ఉంటాడు. ఈ పార్టీలో డ్రగ్స్ తీసుకుంటున్నారా, అలా అని చెప్పి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా సిఐ గారు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఆధారాలు కావాలా, అందరూ రండి కారిడార్లోకి అని చెప్పి సిఐ చెప్తూ ఉంటాడు. కానిస్టేబుల్స్ గగన్ కారు వెతకండి అని చెప్పి చెప్పడంతో గగన్ కారు వెతుకుతూ ఉంటారు. సార్, గగన్ కారు మొత్తం వెతికాము, ఎక్కడా కూడా డ్రగ్స్ ప్యాకెట్స్ దొరకలేదు అని చెప్పి కానిస్టేబుల్స్ చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఉన్న కార్లన్నీ వెతకండి అని సిఐ చెప్పడంతో అన్ని కార్లు వెతుకుతూ ఉంటారు. అప్పుడు శరత్ చంద్ర కారులో డ్రగ్స్ ప్యాకెట్స్ కనిపిస్తాయి. సార్, డ్రగ్స్ ప్యాకెట్స్ దొరికాయి, ఈ కారులో ఉన్నాయి అని చెప్పి కానిస్టేబుల్స్ చెప్తూ ఉంటారు. ఈ కారు ఎవరిది అని చెప్పి సిఐ అడుగుతూ ఉంటే, ఈ కారు నాదే సార్, కానీ డ్రగ్స్ ప్యాకెట్స్ ఎలా వచ్చాయో నాకు తెలీదు అని శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. శరత్ చంద్ర గారు, ఆ విషయాలన్నీ మాకు అనవసరం, డ్రగ్స్ ప్యాకెట్స్ మీ కారులో దొరికాయి కాబట్టి మీరే డ్రగ్స్ తీసుకొచ్చినట్టు రుజువైపోయింది, మిమ్మల్ని అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకెళ్లాల్సి ఉంటుంది, రండి మాతో అని చెప్పి సిఐ చెప్తూ ఉంటాడు. సిఐ గారు, ఒక్క నిమిషం ఆగండి, మా నాన్నకు ఆ డ్రగ్స్ ప్యాకెట్స్కి ఎలాంటి సంబంధం లేదు, మా నాన్నతో పాటు అపూర్వ కూడా ఇదే కారులో వచ్చింది అని భూమి చెప్తూ ఉంటుంది. అంటే ఏంటి భూమి, నేను డ్రగ్స్ ప్యాకెట్స్ తీసుకొచ్చా అంటావా అని చెప్పి అపూర్వ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. నువ్వే కదా పిన్ని అందరి జ్యూస్లో డ్రగ్స్ ప్యాకెట్స్ కలుపుతున్నావు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఎందుకు భూమి, నేను ఎంత సవిత్తల్లినైతే నా పైన అన్ని నిందలు వేస్తావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. నిందలు కాదు పిన్ని, ఆధారాలే చూపిస్తాను అని చెప్పి భూమి తన ఫోన్లో ఉన్న వీడియోని అందరికీ చూపిస్తూ ఉంటుంది. అందులో అపూర్వ జ్యూస్ ప్యాకెట్లో డ్రగ్స్ కలపటం కనిపిస్తూ ఉంటుంది. ఇప్పటికైనా అర్థమైందా, మా బావ డ్రగ్స్ ప్యాకెట్స్ తీసుకురాలేదు, ఈ అపూర్వే డ్రగ్స్ అందరికీ సప్లై చేసిందని అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అపూర్వ గారు your under arrest అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. ఎస్ఐ గారు ఒక్కసారి అపూర్వతో మాట్లాడొచ్చా అని శరత్ చంద్ర అంటూ ఉంటాడు. ఓకే అని చెప్పి ఎస్ సిఐ చెప్పడంతో అపూర్వ ఇలా రా అని చెప్పి శరత్ చంద్ర అపూర్వను పక్కకు తీసుకెళ్తాడు. చంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి ఏంటి అపూర్వ ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటే, గగన్ గడికి చెక్కు పెడదామనుకున్నాను బావా, కానీ అది నా తలకే చుట్టుకుంది. ఇప్పుడు ఏదో ఒకటి చేసి నన్ను పోలీసులు తీసుకెళ్లకుండా చూడు బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అన్నీ ఇలాంటి పనులే చేస్తావు, చిచి నీ వల్ల నా పరువు పోతుంది అని చెప్పి శరత్చంద్ర కోపంగా సిఐ దగ్గరకు వచ్చి, సిఐ గారు మా అపూర్వ చేసింది తప్పే, ఈ ఒక్కసారికి క్షమించండి అని చెప్పి అంటూ ఉంటాడు. సార్, డ్రగ్స్ కేసు అంటే చిన్న విషయం కాదు, ఇది చాలా పెద్ద విషయం. డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయితే ఎన్ని సంవత్సరాలు జైల్లో ఉండాల్సి వస్తుందో కూడా తెలీదు. అపూర్వ గారు ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ అవ్వాల్సిందే. అపూర్వ గారు మా టైం వేస్ట్ చేయకండి, రండి మాతో పాటు స్టేషన్కి అని సిఐ చెప్తూ ఉంటాడు. ఇక అపూర్వ కంట తడి పెట్టుకొని ప్లీజ్ సార్ ఈ ఒక్కసారికి నన్ను వదిలేయండి అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఏంటి వదిలేది, డ్రగ్స్ అంటే మామూలు విషయం అనుకుంటున్నారా? మీకు మామూలుగా చెప్తే వినట్లేదు, ఆవిడ చేతికి బేడీలు వేయండి కానిస్టేబుల్స్ అని సిఐ చెప్తూ ఉంటాడు. ఇక అపూర్వ చేతికి బేడీలు వేసి అక్కడి నుంచి తీసుకెళ్తూ ఉంటే నక్షత్ర ఏడుస్తూ ఉంటే అపూర్వ మాత్రం, ఒసే భూమి, నేను గగన్ గడికి చెక్ పెడదామనుకుంటే నువ్వు నాకు చెక్ పెట్టావా, నీ సంగతి చెప్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పోలీసు వాళ్ళు అపూర్వ చేతికి బేడీలు వేసి లాక్కెళ్తూ ఉంటే గగన్ పరిగెత్తుకుంటూ సిఐ దగ్గరకు వెళ్ళి, సిఐ గారు నేను ఏసీపీ సార్తో చెప్పిస్తాను, అపూర్వ గారిని వదిలేయండి, రెండు రోజుల్లో మా పెళ్ళి, తను నాకు కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలి, అలాంటి సమయంలో ఆవిడను అరెస్ట్ చేయటం కరెక్ట్ కాదు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అవును సార్, ఒక ఆడపిల్ల పెళ్లికి సంబంధించిన విషయం అని భూమి బ్రతిమలాడుతూ ఉంటుంది. మీరు ఏసీపీ గారితో చెప్పిస్తా అన్నారు, ఆడపిల్ల పెళ్లికి సంబంధించిన విషయం అంటున్నారు కాబట్టి ఈ అపూర్వను వదిలేస్తున్నాను, లేకపోతే ఈ అపూర్వ ఊచలు లెక్క పెట్టాల్సి ఉండేది, ఈవిడ చేసింది మామూలు పని కాదు అని చెప్పి సిఐ అంటూ ఉంటే thanks CI గారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక పోలీస్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళపోగానే, ఏయ్ అపూర్వ, గగన్ బావను ఇరికించాలని చూస్తే ఊరుకుంటా అనుకున్నావా, నీ తాట తీస్తాను, తోలు తీస్తాను, జాగ్రత్త అని భూమి అపూర్వకు వార్నింగ్ ఇస్తుంది. చా, ఈ భూమి కూడా నాకు వార్నింగ్ ఇస్తుంది అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.